మానవుల కొరకు వచ్చాడు కానీ ఆయన ఏమై అంటే తృణీకరించబడ్డాడు కదా నెంబర్ వన్ ఎవరంటే తృణీకరించబడ్డవారు నెంబర్ టూ విసర్జించబడినవారు అది కూడా ఏషియా యాభై మూడు మూడు నాలుగు ఒక అతడు విసర్జింపబడినవాడు ఆయన విసర్జింపబడినవారు నెంబర్ త్రీ లేనివారు నెంబర్ త్రీ ఎన్నికలైన వారు నెంబర్ ఫోర్ నశించిపోయేవారు నెంబర్ ఫైవ్ బీదలైన వారు నెంబర్ సిక్స్ త్రోవ తప్పిన వారు నెంబర్ సెవెన్ బలహీనులు ఓకేనా